ఛాంపియన్ ట్రోఫీలో భారత్ పాకిస్తాన్ మ్యాచ్లో పాకిస్తాన్ను టీమిండియా చిత్తు చేసింది. దీంతో పాక్ ఈ టోర్నీ నుంచి నిష్క్రమించింది. భారత్ సెమీస్ బెర్త్ను కన్ఫర్మ్ చేసుకుంది. ఇక గ్రూప్ దశలో న్యూజిలాండ్తో టీమిండియా చివరి మ్యాచ్ ఆడనుంది. అయితే మ్యాచ్కు ముందు భారత్పై పాక్ అభిమానులు తీవ్ర విమర్శలు చేశారు. టీమిండియాను చిత్తు చిత్తుగా ఓడిస్తామంటూ సోషల్ మీడియా వేదికగా ఓవర్ యాక్షన్ చేశారు. వారందరికీ భారత్ సమాధానం ఇచ్చింది. అయితే కేవలం పాక్ అభిమానులకే కాదు, మరో స్పెషల్ పర్సన్కి కూడా మన వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు. అతనెవరో కాదు, పాకిస్తాన్ దేశ ప్రధాని షెహబాజ్ షరీఫ్. ఛాంపియన్ ట్రోఫీలో భారత్ను ఓడించాలని స్వయంగా పాక్ పీఎం ప్రెస్ మీట్లో చెప్పాడు. ట్రోఫీని గెలవకపోయినా పర్లేదు, కానీ భారత్ను ఓడించాలని పాక్ క్రికెటర్లకు సూచించాడు. అంతేకాదు, ఇండియాను వెనక్కు నెడతానని, లేకపోతే తన పేరు మార్చుకుంటానని శపథం కూడా చేశాడు. ఇప్పుడు ఈ వీడియో తెగ చక్కర్లు కొడుతుంది. అసలే ఆ దేశ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. పక్క దేశాలు అప్పు ఇస్తే తప్ప పూట గడవని పాకిస్తాన్కు ఇలాంటివి అవసరమా అంటూ నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. అసలు ఒక దేశ ప్రధాని హోదాలో ఉన్న వ్యక్తి తమ టీం కప్పు కొట్టాలని చెబుతారు, కానీ కేవలం ఒక భారత్ను ఓడిస్తే చాలు, ట్రోఫీ ఓడిపోయినా పర్వాలేదు అన్నాడంటేనే అర్థం చేసుకోవచ్చు అతడిని భారత్పై ఉన్న అక్కసు ఏంటని. పాకిస్తాన్ అంతిమ లక్ష్యం ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీని గెలవడం మాత్రమే కాదు, వారి చిరకాల ప్రత్యర్థులను ఓడించడం కూడా అని షరీఫ్ అన్నారు. పాకిస్తాన్లో కొత్తగా పునరుద్ధరించిన గడాఫీ స్టేడియం ప్రారంభోత్సవంలో పాల్గొన్న షరీఫ్ ఈ వ్యాఖ్యలు చేశాడు. అంతేకాదు, భారతదేశానికి వ్యతిరేకంగా పాక్ జట్టు తమ సర్వస్వం ఇవ్వాలని కోరారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పాక్ పీఎం మన ప్లేయర్లకు గట్టిగా సమాధానం ఇచ్చారంటూ కామెంట్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా అటు పాకిస్తాన్పై సొంత దేశ అభిమానులే గుర్రుగా ఉన్నారు. భారత్తో మ్యాచ్ ఓడిపోవడంతో తమ అసహనాన్ని సోషల్ మీడియా వేదికగా వెల్లడిస్తున్నారు. ఇక పాకిస్తాన్ టీం ఇంటికి వచ్చేయండి అంటూ సెటైర్లు వేస్తున్నారు.